Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం whatsapp లో ఒక ఇంట్రెస్టింగ్ feature అనేది update ద్వారా వచ్చింది. ఫ్రెండ్స్, ఈ update అనేది చాలామందికి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ఇంట్రెస్టింగ్ feature గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, సాధారణంగా మనం whatsapp నుండి ఫ్రెండ్స్కి వాయిస్ కాల్ చేసినప్పుడు వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారా లేదా అన్న విషయం మనకు తెలిసేది కాదు. కానీ రింగింగ్ అనేది మాత్రం వినబడుతుంది, అవును కదా? ఇక్కడ చాలామంది టెక్నాలజీని ఫాలో అవుతుంటారు కాబట్టి వాళ్ళు whatsapp లో కొన్ని సెట్టింగ్స్ అనేది చేసి ఆన్లైన్లో ఉన్నప్పటికీ వాళ్ళు ఆఫ్లైన్లో ఉన్నట్లు చూపిస్తారు. అదేవిధంగా వాళ్ళకి మనం ఏదైనా మెసేజ్ సెండ్ చేసినట్లయితే వాళ్ళు ఆ మెసేజ్ని చదివి ఉంటారు, కానీ వాళ్ళు ఆ మెసేజ్ని చదవనట్లు మనకు చూపిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము whatsapp నుండి కాల్ చేస్తే కూడా ఇదే మనకు పరిస్థితి. ఫ్రెండ్స్, ఈ whatsapp నుండి మీరు కాల్ చేసినప్పుడు రింగింగ్ అనేది మాత్రం అవుతుంది. అవతల వాళ్ళు దాన్ని రిసీవ్ చేశారనుకోండి, అప్పుడు వాళ్ళు ఆన్లైన్లో ఉన్నట్లు, లేదు వాళ్ళు రిసీవ్ చేయలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఆఫ్లైన్లో ఉన్నారు అని చెప్పి ఒక చిన్న లాజిక్ని మనం ఫాలో అవుతూ ఉంటాం, అవును కదా? కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇక్కడ గుడ్డిగా లాజిక్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మన whatsapp నుండి మన ఫ్రెండ్స్కి వాయిస్ కాల్ చేసినప్పుడు వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారా లేదా అన్న విషయం, ఓకేనా? ఇది ఎలా తెలుస్తుంది అన్నది మనము ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, దీనికోసం నేను whatsapp ని ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, అఫీషియల్ whatsapp ని. ఇక్కడ మీరు గమనించినట్లయితే నిన్నే ఫ్రెండ్స్ మే నాలుగో తేదీ రెండు వేల పదిహేడున update అనేది వచ్చింది. ఈ update ద్వారా మీరు ఎవరికైనా కాల్ చేసినట్లయితే అవతల వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారా లేదా అన్న విషయం మీకు చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, కొన్ని కారణాల వల్ల నేను వీడియోని రికార్డ్ చేస్తూ మీకు కాల్ చేసి చూపించలేను. సో నేను ఆల్రెడీ స్క్రీన్ షాట్ అనేది తీస్తాను. తీసిన తర్వాత మీకు ఆ డీటెయిల్స్ అనేది మీకు ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే నేను ఉదయ్కి కాల్ చేయడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే రింగింగ్ అనేసి ఒక ఆప్షన్ మీకు కనబడుతుంది. సో update ద్వారా వచ్చినటువంటి feature ఇదే ఫ్రెండ్స్. రింగింగ్ అంటే ఉదయ్ ఆన్లైన్లో ఉన్నారు అని అర్థం, ఓకేనా? ఇప్పుడు ఉదయ్ ఇంటర్నెట్ ఆఫ్ చేసిన తర్వాత ఉదయ్ ఆఫ్లైన్లో ఉన్నప్పుడు మనం కాల్ చేసినప్పుడు ఏ విధంగా కనబడుతుందో అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇంతకు ముందు మనకు రింగింగ్ అనే ఆప్షన్ కనబడేది, ఇప్పుడు చూడండి కాలింగ్ అనే ఆప్షన్ కనబడుతుంది. సో ఈ కాలింగ్ అనేది అవతల వాళ్ళు ఆఫ్లైన్లో ఉన్నారు అని అర్థం, ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది అనుకుంటాను. ఫ్రెండ్స్, ఇది whatsapp నుండి మనం వేరే వాళ్లకు కాల్ చేసినప్పుడు అవతల వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారా లేదా అన్న విషయం చాలా ఈజీగా మనకు తెలిసిపోతుంది, ఓకేనా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే Subscribe చేసి వెళ్ళండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.